కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి నిజామాబాద్ MP అభ్యర్థి జీవన్ రెడ్డి గెలుపు నాంది కావాలి. మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం. రాహుల్ గాంధీ ప్రధాని కావడానికి, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి జీవన్ రెడ్డి గెలుపు నాంది కావాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం అన్నారు. గురువారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ప్రభుత్వ విప్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ కుమార్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో జీవన్ రెడ్డి లాంటి సీనియర్ నాయకుడు గెలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు జీవన్ రెడ్డిని గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఇంకా ఆయన మాట్లాడుతూ.
ఈనాడు జీవన్ రెడ్డి గారు గెలవలసినటువంటి ఆవశ్యకత ఈ ఈ రాష్ట్రానికి మాత్రమే కాదు, జాతికి ఉన్నదని చెప్తాం. అవసరం ఇది. It is the necessity of the country people now to elect Rahul Gandhi as the Prime Minister. Otherwise the country will be divided into two two pieces, Hindu, non Hindu. Who is non Hindu? Every resident of India is a Hindu. మీరు బుద్ధి లేని మనుషులు. ఇప్పుడు మహమ్మదీలు కావచ్చు, క్రీస్తులు క్రిస్టియన్స్ కావచ్చు, మరొక మతం వాళ్ళైతే హిందువులే. హిందూ అనేది మతం కాదు, ఒక విధానం, ఒక ధర్మం. దాన్ని ఇవాళ మీరు వాడుకొని ఇవాళ దాని ద్వారా ఓట్లు సంపాదించుకొని ఫిర్ ఏక్ బార్ మోడీ క్యూ why, Phir Ek bar Modi queue Aana, what is sacrifices, ఏమి త్యాగాలు ఆ మోడీ తర్వాత వాళ్ళ పార్టీ చేసింది ఒకసారి మీరు చెప్పి ఇవాళ రండి గ్రామాలలో కానీ ప్రజల దగ్గర కానీ. రాముడు మీకు మాత్రమే దేవుడా? పొద్దునట్లేసి ఐదున్నర తర్వాత ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా పూజ చేసుకొని బయటకు వెళ్ళేటువంటి, ఇవాళ కూడా వెళ్ళినటువంటి వ్యక్తిని బ్రహ్మాండమైనటువంటి భస్మరేఖలు బొట్టు పెట్టుకొని వచ్చిన నాకంటే గొప్ప హిందూ ఎవడరా మీ పార్టీలా? ఇదేనా హిందుత్వం అంటే? నమాజ్ చేసే మసీదులలో పోయినటువంటి వాళ్ళు కూడా జై హింద్ అనేటువంటి మాటలను నేను వినిపిస్తాయి తర్వాత. నువ్వే రాముడిని కొత్తగా కనుక్కున్నావా? భారతీయ జనతా పార్టీ వచ్చినాకనే అయోధ్య పుట్టింది, ఆ తర్వాత దశరథుడు, దశరథుని తర్వాత రాముడా? పిచ్చి మాటలు మీ అన్నీ కూడా. అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా డెబ్బై సంవత్సరాల నుంచి ఈ దేశం లోపల, ఈ రాష్ట్రం లోపల, ఈ ప్రజల లోపల, ఈ జగిత్యాల లోపల, మరీ ముఖ్యంగా జగిత్యాల ఒక బ్రహ్మాండమైనటువంటి చైతన్యం కలిగినటువంటి ప్రాంతం. ఇక్కడ రకరకాలైనటువంటి జాతీయవాదానికి సంబంధించినవి, జాతి విద్రోహ శక్తులను కూడా ఈ ప్రాంతం లోపల అరెస్ట్ చేసినామని అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఏది సిమి లాంటి వ్యక్తులను ఇక్కడ ఒకరిని ఇద్దరిలో పట్టుకున్నాం చేసినామని చెప్పి. మరి ఆ సిమి ఆర్గనైజేషన్ బ్యాన్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. దానం చేసినటువంటి వ్యక్తి, త్యాగం చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇంకా కింది దాకా ఉన్నటువంటి నీ అరవింద్ దాకా కూడా నేను అడుగుతా ఉన్నా, ఏంటి మీ త్యాగాలు ఈ దేశ ఈ దేశం కొరకు, ఈ జాతి కొరకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బుద్ధి లేని మాటలు మాట్లాడకండి దయచేసి. ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి దండి మొండివాని కంటే దండివాని కంటే మొండివాడే గొప్పవాడని చెప్పి ఒక సామెత ఉన్నది తెలుగులో. ఎంత మొండిగానైనా కూడా ఈ రాష్ట్రం లోపల ప్రభుత్వాన్ని సాధించాలని చెప్పి రాష్ట్ర ప్రజలను మెప్పించి ఒప్పించి తెలంగాణలో రెండవ ముఖ్యమంత్రిగా ఇవాళ ఎన్నిక కాబడినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్ణయాలను దయచేసి మీరు పరిగణలోకి తీసుకోండి అని చెప్పి నేను బీజేపీ వాళ్ళను కూడా కోరుతా ఉన్నాను. ఇంత గట్టి నిర్ణయాలు ఎవరు తీసుకోలేదు. మీరు ఎన్ఆర్ఐని గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు లేనే లేదు. మీకేం చెప్తా, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తా మీ ద్వారా. ఇవాళ బీజేపీ నాయకులకు మళ్ళీ ఒకసారి మాట్లాడద్దు ఈ రెండు రోజుల లోపల ఎప్పుడు కూడా. ఎన్ఆర్ఐ అనేటువంటి సంస్థను మీ ఇప్పుడు ఉన్నటువంటి అసలు కేంద్రం లోపల దానికి గుర్తింపే లేకుండా చేసినటువంటి వ్యక్తులు మీ భారతీయ జనతా పార్టీ అని చెప్తా ఉన్నారు. ఒక జ్ఞానం ఉండాలి నీకు, ఎంపీగా ఉన్నావు. ఎన్ఆర్ఐ అంటే నాన్ రెసిడెన్షియల్ ఇండియన్స్, అంటే ఒక విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి శాఖ అది. రాష్ట్రం లోపల ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లోపల ఆ శాఖను ఏర్పాటు చేసినాడు. విదేశీ శాఖను అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతితో ఈ శాఖను ఏర్పాటు ఏర్పాటు చేసింది అనేటువంటి ఇంగిత జ్ఞానం కనీసం మీకు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీ దగ్గర ఏమున్నది కేంద్రం లోపల? ఎక్కడైనా ఎన్ఆర్ఐలు విదేశీయుల కొరకు పనిచేసినటువంటి సందర్భం కనబడ్డదా? అది కాకుండా నేను అడుగుతా ఉన్నా, నాకు చాలామంది చెప్తా ఉన్నారు, అసలు ఇతను కుల రాజకీయాలు మత రాజకీయాలకు తప్ప, తండ్రి పేరు వాడుకొని తప్ప ఇతనికి అసలు ప్రభుత్వము ప్రజలు అనేటువంటి జ్ఞానమే లేదు. ప్రజల లోపల పోయి ఒక్కనాడైనా కూడా ఒక ఒక కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలను విజిట్ చేసినటువంటి సందర్భం లేదని చెప్తా ఉన్నారు.